ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. స్త్రీలు కొంచెం సమయం కేటాయించి ఈ వీడియోని చూడండి, మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనలో చాలా మంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఉదయం 10 దాటిన తరువాత నిత్య పూజను అస్సలు చేయకూడదు. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేసుకోవచ్చు. సాయంత్రం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్లను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజు మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలాగే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకండి. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజు మీ పూజ గదిని మూసివేయాలి. ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవ శక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన 4 రోజుల పాటు ఇంట్లో పూజలు చేయకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి 3 రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ 3 రోజులకు సంబంధించిన వస్తువులను సెపరేటుగా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటల్లో తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది పెద్దల ఆచారం. అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలిచ్చినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే 5వ రోజున తలస్నానం చేసి ఒక పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. తప్పనిసరిగా 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చెయ్యమంటే ఇప్పటి తరం వాళ్ళు చాదస్తం అని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలు పాటించకపోతే మాత్రం మనం కొన్ని నష్టాలను అనుభవించాల్సి వస్తుంది. నెలసరి వచ్చిన 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మన ఇంటి ప్రధాన తలుపును అదృష్ట ద్వారంగా భావిస్తాము. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా ఆవిరిగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తను బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది స్త్రీలు జుట్టు విరబూసుకొని తిరుగుతున్నారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా ఎల్లప్పుడూ జడ వేసుకుని ఉండాలి. అలాగే సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొలత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం 5 గంటల్లోపే ఇంటిని ఊడవండి. అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడితే వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవ్వరూ తొక్కకూడదు. అన్నం తిన్న తరువాత ప్లేట్లో చేతులు కడగకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడిగినా, మీరు తిన్న ప్లేట్ ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుండి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. చాలా మంది నిలబడి భోజనం చేస్తుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నిల్చొని భోజనం చేయకూడదు. ప్రశాంతంగా కూర్చొని భోజనం చేయాలి. సూర్యాస్తమం తరువాత ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థలం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు.
సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో ఆ స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తీసుకువస్తుంది. బంగారు ఆభరణాలను, వెండి ఆభరణాలను మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం గుమ్మం ముందు శుభ్రం చేసి ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేస్తుందో అటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలను లక్ష్మీదేవితో పిలుస్తాము. కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్ర లేవాలి. రాత్రి సమయంలో ఎక్కువసేపు మేల్కొని ఉండకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఎక్కువసేపు మేల్కొని ఉన్న స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ధనహాని కలుగుతుంది. పెళ్ళైన ఆడవాళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని, గాజులను, కాలి మెట్లను, చెవి కమ్మలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే భర్త ఆయుష్ కూడా తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.